హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మాది టమాటా పచ్చడి. నేను ఏ విధంగా టేస్టీగా చేస్తానో చూడండి.
టమాటా పచ్చడికి పుదీనా, కొత్తిమీర, మెంతికూర శుభ్రం చేసుకొని పెట్టుకున్న, చింతపండు నానబెట్టిన, పచ్చిమిర్చి, టమాటాలు, పల్లీలు తీసుకున్నాను సరిపడా. పల్లీలు అయితే ఫస్ట్ వేయించిన, పచ్చిమిర్చి వేంపుకున్న ఎర్రగా దూరగా. తర్వాత పుదీనా కొత్తిమీర మంచిగా దూరగా వేయించిన తర్వాత టమాటాలు వేసేసిన. కొద్దిగా మగ్గిన తర్వాత చింతపండు వేసి టమాటాలను మగ్గించిన. ఆ తర్వాత ఇక నేను మిక్సీలోనే పడతానండి. జార్లో అన్నీ వేసుకొని అందులో పచ్చిమిర్చి, పల్లీలు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకొని అన్నీ వేసి పల్లి పల్లీలు, టమాటాలు ఉడికిచ్చినవన్నీ వేసుకొని జీలకర్ర వేసిన. జీలకర్ర వేసిన, సరిపడా ఉప్పు వేసిన. ఒక స్పూన్ ఉప్పు అయితే సరిపోతుందండి. ఒక స్పూను ఉప్పు అయితే వేసిన. ఇంకా మిక్సీ జార్ పట్టాను, దాన్ని కచ్చా పచ్చా పట్టుకున్న దాన్ని పట్టి అందులో ఎల్లిపాయలు వేసిన. మళ్ళీ ఒకసారి తిప్పి ఇక ఈ విధంగానైతే మెత్తగా కాకుండా అయితే తీసిన. ఓకేనండి.
ఓకేనండి, మా టమాటా పచ్చడి అయితే రెడీ అయింది. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.